హలో అండి, welcome to my channel Anu Bala. ఈరోజు రెసిపీ కారం దోశ అండి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందు దోశ పిండి తీసుకోవాలి. తర్వాత కారంకి ఎలా తయారు చేయాలో చూడండి. ఏమేమి కావాలో: 4-5 ఎండుమిర్చి, ఒక ఆనియన్, కొద్దిగా జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొద్దిగా బెల్లం తీసుకోవాలి. అవి కొంచెం వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక దోశ వేసుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్ అసలు వాడను. ఈ పెనం మీదనే దోశ కానీ చపాతీలు కానీ చేస్తానండి, చాలా బాగా వస్తాయి. నాన్ స్టిక్ కూడా మన హెల్త్కి అస్సలు మంచిది కాదు కదా, మీరు కూడా వాడకండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇలా 1 స్పూన్ వేసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. బాగా స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు బెల్లంని స్కిప్ చేయొచ్చండి. మేమైతే అంత స్పైసీగా తినలేమన్నమాట. సో అందుకని నేను కొంచెం బెల్లం యాడ్ చేశాను. చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. పొద్దున్నే హడావిడిగా ఉంటుంది వంట, టిఫిన్ అని. చట్నీ అవి చేయాలన్నా కొంచెం టైం పడుతుంది కదా. కానీ చట్నీ కూడా అవసరం లేదండి. ఇలా కారం దోశ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఈ పెన్ను మీద కూడా టర్న్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోయొద్దు. Thank you for watching. Please support me.